కల్తీ మందు వ్యాపారులకి రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తాం. నిన్న నిన్న అవనిగడ్డకి వెళ్తే కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వదు, మనకి పథకాలు ఇవ్వదు అని చెప్తా ఉన్నారు. సంక్షేమ పథకాలు జగన్ తాతయ్య కావు, సంక్షేమ పథకాలు మనందరి సొత్తు. అది భారత రాజ్యాంగంలో పొందుపరచబడింది. ఎవరన్నా సంక్షేమ పథకాలు వృద్ధాప్య పెన్షన్ స్టార్ట్ చేశారంటే ఇక్కడున్న అందరికీ, ముఖ్యంగా అణగాడిన దళిత సోదరులకు చెప్తా ఉన్నాను, ఈ పథకాన్ని ప్రారంభించింది వృద్ధాప్య పెన్షన్ దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. తల్లికి రెండు వందల రూపాయలు ఇస్తే తల్లి అడిగిందంట ఆయన్ని, నా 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 సంగతి సరే నాన్న, మరి నా నాకు ముఖ్యమంత్రి లేని తల్లులకి తండ్రులకి ఏం చేస్తామంటే ఆ ఒక్క తల్లి అన్న మాట ఆయన వృద్ధాప్య పెన్షన్ స్టార్ట్ చేశాడు. ఈరోజు జగన్ కొత్తగా వచ్చి పెన్షన్ నేను స్టార్ట్లు చేశా, సంక్షేమం నేను ఇచ్చాను అని చెప్తే ఇది అర్థం చేసుకోలేని వాళ్ళకి, సమాజం గురించి తెలియని వాళ్ళకి చెప్పు. దామోదరం సంజీవయ్య గారిని గుండెల్లో పెట్టుకున్న వాళ్ళం, మాలాంటి దగ్గర ఇలాంటి పిచ్చి కథలు చెప్పకు జగన్. అలాగే రేషన్ రేషన్ బియ్యం వ్యాపారం ఇక్కడ ఒక మాఫియా అయిపోయింది. ఇక్కడ నుంచి తీసుకెళ్లి కాకినాడలో ఉండే చంద్ర ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వెళ్ళిపోయి అక్కడి నుంచి కాకినాడకి, ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ అయిపోతా ఉన్నాయి. పొన్నూరులో బార్నబస్ అనే ఒక దళిత యువకుడు నిలదీసినందుకు కిరాయి మొక్కల చేత హత్య చేయించారు. అది ఈ రోజు వరకు రాష్ట్రానికి అందరికీ తెలియదు. బార్నబస్ గురించి బార్నబస్ ఎట్లా చేశారో ఆ ఒక్క కేసుని బయటికి తీసుకొచ్చి ఆ దళితులు ఆ నిందితులకి శిక్ష పడేలా చేస్తాం. వైసీపీ మిల్లుకి చెందిన ఒక రైస్ మిల్కి పిలిపించి ముందు వార్నింగ్ ఇచ్చారు బార్నబస్కి. ఇచ్చి అధికార పార్టీ అండదండలతోటి ఆ యువకుణ్ణి అతన్ని చంపే అతను చంపేశారు. అలాగే రైతుల నుంచి కొనుగోలు చేసిన జొన్న, మొక్కజొన్నలో ప్రతి ఎమ్మెల్యే కమిషనే దాదాపు ఇరవై ఆరు కోట్లు తీసుకున్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతుల నుంచి బస్తాకి రెండు వందల రూపాయలు, వంద రూపాయలు చొప్పున ఎమ్మెల్యేకి వెళ్ళిపోతా ఉంటే అసలే గిట్టుబాటు ధర లేదు, లాభసాటి ధర లేదు, మద్దతు ధర ఇవ్వరు, ధరల స్థిరీకరణ నిధి లేదు. వచ్చిన పంటకి మళ్ళీ కూర్చొని వంద రూపాయలు రెండు వందలు ఇమ్మంటే ఇది క్లాస్ వారి గురించి మాట్లాడతారు. కష్టం కండ కరిగించి రక్తాన్ని మరిగించి పండించిన రైతుకి, భూమిని దున్నిన రైతుకి మళ్ళీ ఎమ్మెల్యే కూర్చొని దోపిడీ చేస్తే ఎక్కడికి పారిపోతాం? పోలవరం గురించి మాట్లాడితే పోలవరం గురించి నాకు తెలియదు అంటాడు అంబటి రాంబాబు గారు. ఏదన్నా మాట్లాడితే నాకు నా మీద పెద్ద ఎత్తున రంకెలేస్తా ఉంటాడు ఆయన. కొమ్ములు ఇరిచేస్తాం పిచ్చ పిచ్చ ఆశాలు వేస్తే.
మీరు ఆలోచించండి. పోలవరం ప్రాజెక్టుకి జలవనరుల శాఖ మంత్రి అతను. పోలవరం ఎప్పుడవుద్దంటే నాకేం తెలుసు అని చెప్పి కూర్చొని డ్యాన్స్ ప్రాక్టీసులు చేస్తాడు. తమాషాలు అనుకుంటున్నారా వీళ్ళు? ఇది సరదాలు అనుకుంటున్నారా? పోలవరం కోసం ఎంతమంది, లక్ష అరవై వేల మంది ఇల్లు కోల్పోయారు. లక్ష అరవై వేల మంది. మంత్రి పదవి బాధ్యత సరదాలు కాదు. నేను సినిమాల్లో డ్యాన్సులు చేస్తాం, నేను చేయడానికి ఆలోచిస్తా. సరదాగా డ్యాన్సులు చేయమని నేను కాదను. కూర్చొని సీరియస్గా ఒక హీరోలా కూర్చోబెట్టి డ్యాన్సులు చేయడానికి నీకు మంత్రి పదవి ఇచ్చింది. ఈరోజు మళ్ళీ కూర్చోబెట్టి ఆయన తమ్ముడు అంబటి మురళి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ దాడులు చేయడానికి, బెదిరించడానికి, హెలిప్యాడ్లు తవ్వించేయడానికి దీనికా మీరు అయ్యింది. అరే నాలాంటి వాడికి మీరు రక్షణ కల్పించలేకపోతే సగటు రైతుకే రక్షణ కల్పిస్తారు, సగటు రైతు కూలీకే రక్షణ కల్పిస్తారు, సగటు ఆడపడుచుకే రక్షణ కల్పిస్తారు, సగటు ఉద్యోగికి ఏం రక్షణ కల్పిస్తారు? భయపడితే లాభం లేదు, ఎదురు తిరగాలి. ఎదురు తిరగకపోతే ఏమి చేయలేవు సమాజంలో. చంద్రబాబు గారు జైల్లో ఉంటే అందరికీ భయాలు వేస్తాయి. చంద్రబాబు గారు లాంటి నాయకుడినే జైల్లో పెడితే బయటికి ఎలా రావాలి? రాగానే ధూళిపాల నరేంద్ర గారిని ఇబ్బంది పెట్టారు. సి వ్యతిరేకత ఉండొచ్చు రాజకీయాల్లో, గొడవలు ఉంటాయి, మనకి మనకి కూర్చొని వేధింపులు ఉంటాయి, అర్థం చేసుకోగలం. కానీ ఈ స్థాయిలోన ఇంత బెదిరింపుల, చంపేయడాలు, అక్రమంగా కేసులు పెట్టడాలు, ఎవరిని పడితే వాళ్ళని కూర్చొని ఆడబిడ్డల మీద అసహ్యంగా తిట్టడాలు, ఎంత దారుణమైన పరిస్థితి. అంటే మీరు ఏదైనా కూర్చొని అంబటి రాంబాబు గారు ఒకటే చెప్తా, జగన్ కూర్చొని అంబటి రాంబాబు గారు చేతి తిట్టిస్తారు, ఇంకో నేను వచ్చిన కాపు కులం నుంచి బలిజ కులాల నుంచి తిట్టిస్తారు. నాకు అనిపిస్తుంది మీరు తిట్టడానికి ఆ కులాన్ని వాడుకునేది. మీరు మీరు ఎప్పుడు నేర్చుకుంటారు? వయసులు రాలేదా మీ దగ్గరికి? ఈరోజు అంబటి రాంబాబు గారు అల్లుడు కూడా చెప్తా ఉన్నాడు బయటికి, అతనికి ఓటేయద్దని చెప్పి, ఇంకా అతను అంబటి మురళికి ఓటేయద్దని. ఇంట్లో వాళ్ళు విసిగిపోయారు, ఇంట్లో వాళ్ళు విసిగిపోయారు వీళ్ళు చేసే పిచ్చాశాలకి. లక్ష అరవై వేల మంది నిరాశ్రయులయ్యారు గిరిజనులు. వాళ్ళకి డ్యాన్సులు చేస్తామా, లేదంటే కనీసం ఉపశమనం కలిగించే మాటలు చెప్తామా? పోలవరం బాధితులకి కూర్చోబెట్టే డ్యాన్సులు, ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టిన తిట్టడాలు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి కూడా నా విన్నపం తెలియజేస్తా ఉన్నాను. కాపు సామాజిక వర్గాన్ని పెద్దన్న పాత్ర వహించమని చెప్పి నేను రాజమండ్రిలో చెప్పాను. ఇది ఒక్క కులమని కాదు, అన్ని కులాలకి అండగా ఉండే పెద్దరికం తీసుకోవాలి అంటే మనం నడిచి చూపించాలి, అన్ని కులాలని లోపలికి తీసుకోవాలి. ఒక తప్పుడు వ్యక్తిని కనుక మనం పైకి నాయకుడిగా పెడితే మొత్తం కులం కూడా పాడైపోద్ది. ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలి. నేను మీకు మాటిస్తున్నాను ఈ రోజున, నేను ఈ రోజున ధూళిపాల నరేంద్ర గారి కోసం ఓట్లు అడుగుతున్నా, మనకు పెమ్మసాని చంద్రశేఖర్ గారి కోసం ఓట్లు అడుగుతున్నా. నేను పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నా.
నేను పని చేస్తా, పని చేయనిస్తా. అసెంబ్లీలో అందరం కూర్చుంటాం.